RS power మీడియాకు స్వాగతం.
దేశంలో గత రెండు వారాల్లో మహిళలపై అకృత్యాలకు ఘటనలు చోటు చేసుకున్న నేపథ్యంలో ప్రధానమంత్రి ప్రకటన ప్రాధాన్యత సంతరించుకుంది. శ్రీకృష్ణుని గీతాబోధ అనుసారమే ఈ అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. చెరువుల అక్రమదారుల్లో ప్రభుత్వాలను ప్రభావితం చేసేవారు ఉండడంతో పాటు ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములైన వారు, సమాజాన్ని ప్రభావితం చేసేవారు ఉన్నా కూడా తాను పట్టించుకోనని, ఎవరు ఎంత ఒత్తిడి తెచ్చినా చెరువులను ఆక్రమించిన వారి భరతం పడతానని హెచ్చరించారు. హరే కృష్ణ హెరిటేజ్ ఆధ్వర్యంలో అనంత శేషస్థాన ఉత్సవం జరిగింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించారు.
మిత్రులకు ఫామ్ హౌజులు ఉన్నా ఏవీ వదలకుండా హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి, తెలియకుంటేనే ప్రజాప్రతినిధులం కొన్ని మన దినచర్యలో భాగంగా కొన్ని తప్పిదాలు చేస్తుంటాం. తప్పులు తెలవకుంటేనే కొన్ని తప్పులు జరిగిపోతుంటాయి. మరి ఆ ఖాతాను సవరించుకోవడానికి, ఆ బ్యాలెన్స్ షీట్ను సవరించుకోవడానికి తెలిసి కొన్ని మంచి పనులు చేయాలని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా, నమ్ముతున్నా. ఆ తెలిసి చెయ్యాలనుకుంటున్న మంచి పనులో భాగము ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణిచివేయాలన్న ఆలోచన, అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తక్కకుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము. దీనికి స్ఫూర్తి భగవద్గీత.